ఓం స్వామియే శరణం అయ్యప్ప. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to our channel crazy Telugu travel. నేను ఈరోజు మీ ముందుకైతే మన ప్రసాదం సిరీస్లో పార్ట్ త్రీ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. నేనైతే లాస్ట్ టైం తిరుమలని అయితే విజిట్ చేశాను. ఆ వీడియో ఎవరు చూడకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అదైతే చూడండి. సో ఈరోజు అయితే మనం తిరుమల తర్వాత అతి ముఖ్యంగా మాట్లాడుకునేది మన సౌత్లో అయ్యప్ప స్వామి ప్రసాదము. ఇది మన కేరళలోని అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర అయితే ఇస్తారు. ఇక్కడైతే మనకు రెండు ప్రసాదాలు అయితే ఇస్తారు ఫ్రెండ్స్. ఒకటి వచ్చి అరవణము, ఇంకోటి అప్పము. అరవణం అయితే హండ్రెడ్ రూపీస్ అవుతుంది, అప్పం అయితే ఫార్టీ ఫైవ్ రూపీస్ అవుతుంది ఫ్రెండ్స్. ఇదైతే మనకు మనం పద్దెనిమిది మెట్లు ఎక్కుతాం కదా ఫ్రెండ్స్, అక్కడి నుంచి లెఫ్ట్లో కౌంటర్స్ ఉంటాయి. అట్లానే మనం ఎగ్జిట్ దగ్గర కూడా కౌంటర్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. ఈ మధ్య అయితే ఇక్కడ కార్డ్బోర్డ్ బాక్స్తో ప్యాకింగ్ అయితే చేసి అయితే మనకి ఇస్తున్నారు ఒక టెన్ టిన్స్ అయితే. ఈ టిన్స్ వచ్చి థౌజండ్ రూపీస్ తీసుకుంటున్నారు. నేనైతే లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే అంత క్రౌడ్ అయితే లేదు. సో అక్కడి నుంచి అయితే నేను అరవణం ప్రసాదం అయితే తీసుకొని వచ్చాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఇది టిన్స్. ఇది వచ్చి ఈచ్ వన్ అయితే హండ్రెడ్ రూపీస్ పడుతుంది. సో దీనికి చాలా ప్రత్యేకతలు అయితే ఉన్నాయి. ఇది మనకు హెల్త్ని కూడా ఇస్తుంది అని చెప్పేసి ఈ ప్రసాదం గురించి అయితే చెప్తుంటారు. ఏటా ఎనభై లక్షల టిన్స్ అయితే వరకు వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు ఫ్రెండ్స్. ఎందుకంటే విత్ ఇన్ షార్ట్ పీరియడ్లోనే చాలామంది భక్తులు అయితే ఇక్కడ విజిట్ చేస్తారు. లైక్ దగ్గర దగ్గర రెండు లక్షల నుంచి పది లక్షల మంది వరకు అయితే వెళ్తారంట. మనం నలభై ఒక రోజులు దీక్ష పూర్తి అయిన తర్వాత ఇరుముడు కట్టుకొని మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు ప్రసాదం అనేది చాలా ఇంపార్టెంట్ తీసుకొని వస్తాం మన ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీస్కి కానీ అందరికీ. సో తిరుమల లడ్డు తర్వాత అంతలా ఉన్న ఫేమస్ అయినటువంటి అయ్యప్ప స్వామి ప్రసాదం అయితే నేనైతే ఈరోజు మీకు అయితే తీసుకొని వచ్చాను. మనం ఇప్పుడు ఓపెన్ చేసి అయితే మనం దేవుని యొక్క ఆశీర్వాదం అయితే తీసుకుందాం. నా చిన్నతనంలో అయితే మా డాడీ చాలాసార్లు తీసుకొని వచ్చేవాడు ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ ప్రసాదం అయితే రైస్, చక్కెర, అట్లానే ఇంకొక ఐటెంతో అయితే చేస్తారంట. ఇది చాలా డేస్ అయితే నిల్వ ఉండేటట్టు అయితే చేస్తారంట ఫ్రెండ్స్. చూసారు కదా, ఓం స్వామి శరణం అయ్యప్ప. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే ప్రసాదము.
అసలు ఎంత అద్భుతంగా ఉందంటే ఫ్రెండ్, నోట్లో నుంచి నోరు ఊరిపోతుంది, అంత టేస్టీగా ఉంది. నెక్స్ట్ టైం మీరు వెళ్ళినప్పుడైతే తప్పకుండా ప్రసాదం అయితే తీసుకొని వచ్చుకోండి. నా నోట్లో నుంచి మనకు ఆన్లైన్లో కూడా అవైలబుల్లో ఉంటుంది. ఇండియన్ పోస్ట్ ఆఫీస్లోకి వెళ్ళామంటే అక్కడ ప్రసాదం అక్కడైతే అవైలబిలిటీలో ఉంటుంది ఫ్రెండ్స్. సో బాయ్ బాయ్, మనం నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ టైం ఖచ్చితంగా కలుద్దాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అట్లనే కామెంట్ చేయండి, అట్లనే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి మన ఛానల్ గురించి. Thanks for watching.